ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు మంగళవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సౌకర్యవంతమైనటువంటి శుభయోగాలు కనపడుతున్నాయి. వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ముఖ్యంగా ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, నర్సరీ తోటలు, పూజాంధ్ర వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలు పొందుకునే అవకాశం. అలాగే పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారు కూడా మంచి లాభం ఉంది. ఇంకా రైతన్నలకి పంట లాభం ఉంటుంది. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ, మినుములు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో, కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చును. ఇచ్చిన ధనము తిరిగి వచ్చే రెండు అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు అందుకునే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతోంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరులతో అనుకూలత, ఆనందకరమైనటువంటి ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు. Pharma, cement, iron, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో మంచి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా పట్టుదలతో కార్యసాధన. సాయంకాల సమయంలో దూర ప్రయాణం కాస్త మంచిది కాదేమో ఆలోచించండి. అంటే తొందరపడతనం, కన్ఫ్యూజ్ అవ్వడం, దుష్టుల సాంగత్యం, రాత్రి పది తర్వాత కొద్దిగా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉంటేనే చాలా మంచిది, లేదా ఇబ్బందులు. రాత్రి ప్రయాణం కూడదు అని చెప్పబడుతోంది. అలాగే విదేశాలకు వెళ్ళే వాళ్ళు రాత్రి ప్రయాణం ఉంటుంది కదా స్వామి అంటే మీరు దాదాపుగా ఆరింటికి ఏడింటికో బయలుదేరితే మంచిది. లేదు కనీసం ఎనిమిది లోపన్న మీరు బయలుదేరగలిగితే చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. కానీ పది తర్వాత మాత్రం బయలుదేరకండి, అది మంచిది కాదు, ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే వివాహాది నిశ్చయతాంబూలాదులు అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనందయోగం, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైనటువంటి ఆనంద యోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి విద్యాభివృద్ధి, వ్యాపార పరంగా అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, చిట్ ఫండ్, వ్యాయామ సంస్థ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, ఇలా అన్ని రకాల వ్యాపారాల్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగాలు, వస్తులాభం, ఆనందకరమైనటువంటి వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కాస్త ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ఏదైనా శుభకార్య సంబంధ చర్చలున్నా, పెళ్లి చూపులు లాంటివి కానీ లేదా నిశ్చయతాంబూలాదులు ఉంటే మాత్రం సాయంకాలం ఆరు గంటల తర్వాత ఏర్పాటు చేసుకోండి, మంచిది. ఆరు గంటల తర్వాత మీకు శుభయోగం, ధనయోగం, విద్యాలాభం. అలాగే ఆరు తర్వాత విద్యలే ఉంటుంది. రేపటికి అప్లికేషన్ పెట్టడానికి ఇవాళ ఈమెయిల్ ద్వారా పంపుతారు కదా, ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుందిగా, ఆరు తర్వాత పెట్టుకోండి. ఆరు ఈ ప్రపంచం మన గుప్పిట్లోకి వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని పనులు చేసుకోవచ్చు మనం. కాబట్టి మీరు దాని గురించి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. చెప్పింది నేను స్పష్టంగానే చెప్తాను, అన్ని విషయాలు తెలుసుకొని చెప్తాను. సాయంకాలం ఆరు తర్వాత మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ప్రయాణం చేయవచ్చు, శుభకార్యాలు నిర్వహించవచ్చును. ఎవరికైనా ధనం ఇచ్చిపుచ్చుకునే విషయంలో కూడా ఆరు తర్వాత ఉపయోగించుకుంటే చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. పొద్దున మొత్తం కూడా మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కోల్పోయే ప్రమాదం, సాయంత్రం కల్లా మీరు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కానీ, కళాకారుల, క్రీడాకారులు కానీ, సినిమా రంగంలో వ్యాపారం కానీ అద్భుతంగా ఉండబోతోంది. రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశాలు, అలాగే కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. సాయంకాలం తర్వాతనే మంచి ఫలితాలు వస్తాయి. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా సాయంకాలం తర్వాతనే శుభవార్తలు వినే అవకాశం. నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారం నష్టాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టము, కష్టకాలం. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి సాయంకాలం వరకు ఇబ్బందులు, మోసపోవడం. సాయంకాలం తర్వాత గౌరవం, ఆనందం, ధనయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టము. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కష్టకాలంగా చెప్పబడుతోంది. అనుకోని ఇబ్బందులు, రుగ్మతలు పడే అవకాశాలు. కాస్త ఎమరపాటుగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనవసర వివాదాల్ని క్రియేట్ చేసుకునే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. విద్యార్థి విద్యార్థుల మీద ఆధారపడకూడదు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి నష్టాలు. మత్స్యకారులకి ప్రమాదం జరిగే అవకాశం, సముద్రంలోకి వెళ్ళకండి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి కష్టకాలంగా చెప్పబడుతోంది. రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూడా పండించే వారికి నష్టాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో ఇబ్బందులు పొందుకునే అవకాశం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. స్వర్ణకార వ్యాపారస్తులకి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. రాజకీయ నాయకులు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు. ఎవరికి ధనం అప్పుగా ఇవ్వకండి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయకూడదు. ఒంటరిగా బయటికి వెళ్ళకండి. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండి ఆరు తర్వాత కొంత ఉపశమనం, ప్రశాంతత, ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు. వీరికి సాయంత్రం వరకు బాగాలేదు, సాయంత్రం తర్వాత బాగుంది. అలాగే వీరికి తొమ్మిది మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. భగవద్గీత పారాయణం, సుందరకాండ పారాయణం, అలాగే బుధగ్రహ అష్టోత్తరం, గణపతి ఆరాధన మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ప్రశాంతత, ఆరోగ్యము, ఆనందము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధుమిత్రుల సౌఖ్యము, గొప్ప వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభము, ఆత్మీయుల యొక్క కలయిక, ఆనందకరమైన సంపద, ధనవృద్ధి, కార్యసిద్ధి, విశేషమైనటువంటి రాజయోగాన్ని పొందుకునే అవకాశాలు, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం, ధనవృద్ధి బాగా ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశాలు, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన విద్యా ప్రాప్తి, విద్యలో రాణింపు, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం, బ్యాక్లాగ్ పరీక్షలు కూడా విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశం, రాజకీయ నాయకులు కలిసి వస్తుంది. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంటుంది. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లోనూ అభివృద్ధి, అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్ల అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని, విద్యార్థి విద్యార్థి విద్యా లాభాన్ని, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుంటారు. అందులో మంచి లాభం ఉంటుంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కూడా శుభయోగాలు పొందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఆకస్మిక ధన ప్రాప్తి, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం, విదేశాల నుంచి కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ధనవృద్ధి, కార్యసిద్ధి, అనుకూలవంతమైనటువంటి గొప్ప వ్యక్తులతో వ్యాపార లావాదేవీ లాభాలు పొందుకునే అవకాశాలు, కొత్త వ్యాపార ప్రారంభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తిదారులకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, అలాగే సినిమా రంగ వ్యాపారంలోను, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో గెలుపు పాట, మంచి పదవి పొందుకునే అవకాశం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభము, ప్రశాంతత, వృత్తి ఉద్యోగాల అభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటువంటి శుభ సూచనలు. ప్రయాణ లాభం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, చిట్ ఫండ్స్, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు పొందుకోవచ్చు. రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు, లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. దాదాపు ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం చెప్పవచ్చు. ధనము, ఆరోగ్యము, వస్తులాభము, పుత్ర సౌఖ్యము, విదేశాల్లో విద్యాలాభము, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, ఆస్తి పంపక అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, నూతన వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. విద్యాలయ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు. స్వర్ణకార వ్యాపారస్తులు కలిసి రావడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ అభివృద్ధి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం. విదేశాల్లో ఉన్న వారికి green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, శుభవార్తాశ్రవణం, ఆస్తి పంపకాల అనుకూలతలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. స్త్రీ మూలక ధన వ్యయం, అలాగే సోదరుల వల్ల ధనలాభం. బాగా చూడండి, స్త్రీ మూలక ధన వ్యయం ఖర్చు, సోదరుల వల్ల ధనలాభం, కుటుంబ సభ్యుల వల్ల ఆస్తి పంపకాలు, నూతన ఆస్తులు కొనుగోలు చేయడం, ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేయడం, పొలము లేదా వాహనము, పొలానికి సంబంధించిన వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం. అంటే రైతందరికీ మంచి లాభాలే ఉన్నాయి. ట్రాక్టర్ కానీ, దుక్కి దున్నేటువంటి వస్తువులు కానీ, యంత్రాలు కానీ కొనుగోలు చేసే అవకాశం కనపడుతోంది. రైతందరికీ పంట లాభం, పూలు పళ్ళు కూడా పండించే వారికి లాభం. బట్ స్త్రీ మూలక అవమానం, స్త్రీ మూలక అనారోగ్యం. ఏంటండి స్త్రీ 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 గురించి చెప్తున్నారు మీరు? ఈరోజు మీరు చేసేటువంటి దుష్టుల సాంగత్యం, అక్రమ సంబంధం మీకు నష్టాన్ని కలిగించబోతుంది, జాగ్రత్త. జుగుప్సాకరణ వీడియోలు షేర్ చేసుకోవడం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. లేదండి మా కాబోయే మొగుడే, మా ఫియాన్స్ అని చెప్పేసి తప్పుడు వీడియోలు షేర్ చేసుకోవడం వల్ల భవిష్యత్తు మీకు అంధకారమయ్యే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే ప్రేమ ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, సంతాన సంబంధ విషయంలో జాగ్రత్త లేకపోవడం, ఇబ్బందులు పాలే అవకాశాలు. విద్యార్థిని విద్యార్థి విద్యా నష్టాన్ని పొందుకుంటారు, జాగ్రత్త. అలాగే విదేశాల విద్యాభివృద్ధి బాగా ఉంది మరి అనేందుకు డిసిప్లిన్ వచ్చేస్తుంది. అక్కడ ఉంటే ఆ ఇష్టమైన ఆడితే కుదరదుగా. కాబట్టి విదేశాల్లో మీకు విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం కూడా కనబడుతుంది. అలాగే ఇక్కడ ఫార్మా ఇండస్ట్రీలో మంచి లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారి లాభాలు. నర్సరీ తోటలు, పూజ ఆధార ఎప్పుడు నష్టాలు పొందుకోవడం, మత్స్యకారులకు కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం. కానీ రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, అది ప్రమాదం. రైతన్నలకి పంట లాభం ఉంది, కానీ ఈ బ్రోకర్ల వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. ఈ మీడియేటర్లు మిమ్మల్ని నాశనం చేస్తారు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టమే కనపడుతుంది, లాభం లేదు. అలాగే విదేశాల విద్యా, ఉద్యోగ వ్యాపారం ఉంది, స్వదేశంలో మాత్రం విద్యా, ఉద్యోగ వ్యాపార నష్టం కనపడుతోంది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు లంచగొండలు పట్టడం, జనవనరుల శాఖ, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంటు, దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న వారు లంచగొండలుగా పట్టుబడే, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ కూడా లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. కాస్త చూసుకోండి. అదే సోదరుల వల్ల మంచి లాభం ఉంది. సోదరుల వల్ల ఆస్తి పంపకాలు అనుకూలంగా ఉంది. ఇతర అంత బాగుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం వ్యతిరేకత కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. మాతృ సంబంధ వర్గీయుల నుంచి శుభవార్త వినే అవకాశం. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభం ఉంది. కానీ స్వర్ణకార వ్యాపారస్తులకు నష్టాన్ని పొందుకునే అవకాశాలు. ఈ టైర్ల వ్యాపారం కూడా నష్టాన్ని పొందుకోవచ్చు. పెట్రోల్ వ్యాపారం కూడా నష్టాలు పొందుకునే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు. కానీ దీర్ఘకాలికమైన పెట్టుబడి పెట్టండి, మంచి లాభాన్ని పొందుకుంటారు. స్వల్పకాలికమైన పెట్టుబడి మీకు నష్టాన్ని కలిగిస్తుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభము. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి మోసపోయే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అనవసర వ్యక్తులతో పరిహాస సంభాషణ మంచిది కాదు. అలాగే వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభ ఫలితాలు కనబడుతున్నాయి. రాజకీయ రంగంలో కూడా లాభం ఉంది. బట్ సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారులు, క్రీడాకారులు మోసపోయే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం, దుర్గాదేవి అష్టోత్తరం, చంద్రగ్రహ అష్టోత్తరం, ఎవరికైనా ఆవు పాలు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి, చాలా మంచిది. ఈ రాశి వారికి ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి మూడు ఏడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా మంచి లాభం, వస్తు లాభం, వాహన లాభం, వస్త్రలాభం, సువర్ణాభరణ ప్రాప్తి, మంచి బహుమానాలు అందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, విద్యార్థుల విద్యార్థులకు లాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగం, బదిలీలు, స్థిర ఉద్యోగం, విదేశాల్లో ఉద్యోగ లాభం, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం. ఆన్సైట్ కొద్దిగా వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది మీరు. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తీ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాలు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభం, విద్యాలయ వ్యాపారంలోనూ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాల పంట పండే అవకాశాలు కనబడుతున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కూడా కనబడుతోంది. చాలా మంచి శుభకరమైన ప్రయోజనాన్ని పొందుకోవచ్చు.
ధనధాన్య వృద్ధి, ప్రశాంతత, ఆరోగ్యం, ఆనందయోగం. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో ధనలాభాన్ని పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి గౌరవం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో అనుకూలవంతమైన విద్యా, ఉద్యోగ ప్రాప్తి. ఈ రాశి వారికి ఇదంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు ఐదు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుస్సు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. శుభయోగమే, పట్టిందల్లా బంగారమే, వస్తువాహన సౌలభ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య లాభాలు, రొయ్యలు, చేపల చెల్లెల వారికి అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఇక కుటుంబపరమైన అభివృద్ధి, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, సోదరుల మధ్య సఖ్యత, సోదరుల వల్ల ధనలాభము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, ఇంట్లో సంతాన సంబంధాల వేడుకలు బలంగా కనబడుతున్నాయి. అనేక రకాల శుభయోగాల పరంపర. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో, స్వదేశంలో మంచి శుభయోగాలు, వస్తులాభం, ధనయోగాన్ని పొందుకోవచ్చు. ఉద్యోగ లాభం తప్పకుండా ఉండబోతుంది. శుభకరమైనటువంటి ఆరోగ్య లాభం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. సౌఖ్యము, ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, పట్టుదల, మనోధైర్యం, విదేశీయానం, విపరీతమైనటువంటి రాజయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల సఖ్యత, గొప్ప వస్తువులు కొనుగోలు చేయడం, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశం, నూతన గృహయోగాన్ని కూడా పొందుకునే అవకాశాలు, రుణపీడ పరిహారం తప్పకుండా ఉంటుంది. ధనధాన్య వృద్ధి, ఆనందకరమైన వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాన్ని పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి గౌరవం. రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో ముఖ్యంగా మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, అనుకూలవంతమైన శుభ సంఘటనలు, వాహన యోగం, మంచి ఆర్థిక స్తోమత, తప్పకుండా మీరు అనుకున్నది సాధించే శుభతరుణం. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది తొమ్మిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా వాహన యోగం, ధనలాభం, కన్సల్టెన్సీని ఆధారపడవచ్చు, విదేశాలకు వెళ్ళవచ్చు, విద్యా పరిపూర్ణత, అకాడమిక్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంచి విజయాన్ని సాధించవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు. వ్యాపారపైన అభివృద్ధి బాగా కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభ సంఘటనలు. రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకునే శుభయోగం. నూతన వస్తువాహన సౌలభ్యం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధ వ్యాపారం లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉన్నత ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. విద్యాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. వీసా సౌలభ్యాన్ని పొందుకుంటారు. ధార్మిక చింతన కూడా ఎక్కువగా ఉంటుంది. ఇదంతా మీకు అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీన రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ద్రవ్య లాభము, వస్తులాభము, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చేటువంటి అవకాశాలు, వివాహాదరిచ్చే తాంబూలాదుల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ నాయకులకు అనుకూలవంతమైన శుభస్థితి. పోగొట్టుకున్న గౌరవాన్ని, ధనాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవచ్చు. అప్పుల బాధ నుంచి ముక్తులవుతారు. గొప్ప వ్యక్తులతో పరిచయం కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది. విశేషమైనటువంటి ధనధాన్య వృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం మీకు అత్యంత శుభయోగాన్ని కలిగిస్తుంది. ధనధాన్య వృద్ధి బాగా కనబడుతోంది. ఆర్థిక ఆనందకరమైన శుభయోగాల పరంపర. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు.
వివాదాలను తుడిచిపెట్టుకుపోతాయి. సోదరుల మధ్య సఖ్యత, కుటుంబ సఖ్యత, కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే వ్యాపారపరమైన అభివృద్ధి బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు. ఈరోజంతా మీకు విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో విదేశాలకు వెళ్ళే విషయంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చును. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.